హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇదిగోండి blouse cutting చూపిస్తున్నాను. అసలు చిన్న డౌట్ కూడా లేకుండా బ్లౌజ్ ఆది బ్లౌజ్తో కొలతలు ఎలా మార్కింగ్ చేసుకోవాలి అన్నది చూపిస్తాను.
బ్లౌజ్ వచ్చేసరికి వచ్చి పొడవు కొలుచుకోవాలి.
క్లారిటీగా చూడండి, వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తి వీడియో చూడండి.
ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి కింద టక్స్ పెడుతున్నాము పద్నాలుగు వరకు ఈ విధంగా కట్ చేసుకోవాలి.
కంపల్సరీ ఎలాంటి వారికైనా అర్థమవుతుంది. అర్థం కాని పక్షంలో కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను షోల్డర్ భుజం దగ్గర నుంచి కింద నడుం పొడవు వరకు మనం కింద బ్యాక్ సైడ్ టక్స్ ఏదైతే వేస్తామో అంతవరకు పొడవు అన్నది కొలుచుకోవాలి.
పద్నాలుగు పద్దెనిమిది
నాకు ఇక్కడ పద్నాలుగున్నర వచ్చింది. నేను పైన కింద ఖర్చు కలుపుకొని పదిహేను అంగుళాలు ఈ విధంగా పొడవు అన్నది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం లూజు చూసుకుందాము. ఉక్సులు కాజాల సైడ్ కాదండి, ఉక్సుల సైడు చంకలో పట్టుకొని ఉక్సులు పట్టి వరకు లాగకుండా పొడవు లూజు అన్నది చూసుకోవాలి. లాగొద్దండి, లాగితే లూజ్ ఎక్కువ వస్తుంది, ఖర్చులు ఎక్కువ పోతాయి. నాకు ఇక్కడ పదిన్నర ఉంది. నేను పదిన్నరకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా బాక్స్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత మనం బ్యాక్ సైడు వీపు పొడవు, కింద వీపు పొడవు ఎంత ఉన్నదో కింద జస్ట్ ఒక పావించు ఖర్చుకి పైన ఒక పావించు ఖర్చు వదులుకొని ఈ విధంగా డాట్ అన్నది నేను పెట్టుకున్నాను.
కింద ఖర్చు కోసం పైన ఖర్చు కోసం మార్కింగ్
నెక్స్ట్ వచ్చి నెక్ లూజు, నెక్ లూజ్ వచ్చేతలకి ఇది పదిన్నర ఉంది కాబట్టి చెస్ట్ లూజు నేను రెండున్నర అంగుళాలు పెట్టుకున్నానండి చెస్ట్ నెక్ లూజు.
ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి మూడు
షోల్డర్ వచ్చి యాజ్ it ఈస్గా త్రీ పెట్టేశాను. చంక డీప్ వచ్చేతలకి ఈ బ్లౌజ్కి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది.
ఇక్కడ వచ్చేసరికి షోల్డర్
నేను ఐదున్నర అంగుళాలు చంక డీప్ అన్నది పెట్టాను. ఇదిగోండి, రివర్స్ చేసి ఖర్చుని ఈ విధంగా ప్లేస్ చేసుకుని కింది సైడ్ ఖర్చు పైన సైడ్ ఖర్చు వదులుకొనైనా మనం మార్కింగ్ చేసుకోవచ్చు.
కరెక్ట్గా మార్కింగ్
ఆ విధంగా పెట్టుకొని చూసుకున్నా నాకు కరెక్ట్గా వచ్చింది. నేను ఐదున్నర అంగుళాలకి చంక అన్నది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మీకు చూపించడం కోసమని నేను ఈ విధంగా బాక్స్ అన్నది డ్రా చేస్తున్నాను. చంక దగ్గర మనం ఏదైతే బాక్స్ డ్రా చేసామో ఆ బాక్స్ డ్రాలో నుంచి ఈ కోణం దగ్గర నుంచి జస్ట్ ఒక్క అంగుళం, ఇదిగో చంకకి ఒక అంగుళం క్రాస్ పెట్టుకోండి, నెక్ దగ్గర ఒక అరంగుళం క్రాస్ పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది రౌండ్.
ఈ విధంగా ఇది అంగుళం అరంగుళం.
గుర్తుపెట్టుకోండి, చంక డీప్ను పట్టి కోణం దగ్గర నుంచి చంక క్రాస్ అన్నది తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. ఇంకా మనం ఆరు ఆరున్నర చంక డీప్ పెడితే ఆ లెక్క వేరుగా ఉంటుంది. అన్నిటికీ ఒక విధంగా తీయొద్దండి. ఇది మాత్రం ఈ బ్లౌజ్ వరకే చెప్తున్నాను. ఇదిగోండి, అర్థం కావడం కోసం కొలతలు ఈ విధంగా బ్లౌజ్ మీద రాస్తున్నాను. పొడవు వచ్చి పదిహేను, లూజ్ వచ్చి పదిన్నర, నెక్ లూజ్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడు అంగుళాలు, చంక డీప్ వచ్చి ఐదున్నర. ఐదున్నర పదిహేను నుంచి ఐదున్నర పోతే తొమ్మిదిన్నర చంక కింది భాగం అన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా నీట్గా డ్రా చేసుకొని నెక్ లూజ్ వచ్చి తొమ్మిది, కిందకి డీప్ వచ్చి నెక్ డీప్ వచ్చి తొమ్మిది అంగుళాలు పెట్టుకున్నాను. మొత్తం యాజ్ టీజ్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం కట్ చేసుకోవడమే. ఇంకొకసారి చూడండి, చంక డీప్ వచ్చి ఐదున్నర, చంక కింది భాగం వచ్చి తొమ్మిదిన్నర. ఈ విధంగా డ్రా చేసుకొని మొత్తం అంతా కట్ చేసుకోండి. సేమ్ కటింగ్, ఎక్కడ డ్రా చేసిన దానికి అటు ఇటు పోకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. కత్తెర పట్టించేటప్పుడు రౌండ్ నెక్ దగ్గర రౌండ్ పట్టించేటప్పుడు ముని కోపును పట్టించాలి. మునికోపును పట్టిస్తే ఏమవుతుంది అంటే మనకి రౌండ్ అన్నది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. మనం కత్తెర బాగా వెనక్కి జరిపి ఎప్పుడు పట్టిస్తాము అంటే బార్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ ఉన్నప్పుడు మాత్రమే కత్తెర మొత్తం.